Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఎప్పటి నుంచి అయితే అనుకుంటున్నాను అనమాట వంకాయ మజ్జిగ పులుసు చేద్దామని. బట్ ఫైనల్గా ఈరోజు అయితే కుదిరిందండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేస్తాను ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, వంకాయలు అనేది మంచిగా రౌండ్గా అయితే కట్ చేసేసుకున్నాను. అట్లా కట్ చేసేసుకున్నవి అయితే మంచిగా అయితే ఒక పావు గంట సేపు అయితే ఉప్పేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగా ఉప్పేసి పక్కన పెట్టుకున్న తర్వాత దాని నుంచి అయితే వాటర్ నుంచి వేరు చేసేసి ఇంకొక మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలన్నీ అందులో వేసేసుకున్నానండి. ఇంకా అప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఒక స్పూన్ దాకా అయితే పసుపు వేసుకున్నాను. అట్లాగే ఒక రెండు స్పూన్ల దాకా అయితే కారం అనేది వేసుకుంటున్నాను అనమాట. సో అప్పుడే అంటే మనకి ఏమేమి ఫ్లేవర్స్ కావాలి, మసాలాలు అనేవి ఎప్పుడైతే వేసుకుంటే కలిపి పెట్టేటప్పుడు దాని ఫ్లేవర్స్ అనేవి మంచిగా అయితే పడతాయి అన్నమాట. ఇంకొచ్చేసి ఒక స్పూన్ దాకా అయితే సాల్ట్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే మజ్జిగలో కూడా మనం ఆల్రెడీ సాల్ట్ అనేది వేస్తాం కాబట్టి ఆల్రెడీ ముక్కలకు వేయించుకునేటప్పుడు తక్కువగా వేసుకుంటే చాలా మంచిదన్నమాట. లేదంటే కొద్దిగా ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. సో మీ దగ్గర ధనియాల పొడి కానీ ఇంకేమైనా ఫ్లేవర్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. బట్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నవైతే నేనైతే వేసేసుకొని అయితే లాస్ట్లోనైతే ఒక రెండు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను. సో ఆయిల్ వేసుకుంటే ఏంటంటే ఎక్కువగా మనం వేసుకునే ఈ స్పైసెస్ అన్నీ బాగా అయితే అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట వంకాయలు. సో అందుకని చెప్పేసి అయితే నా లాస్ట్లో అయితే ఒక రెండు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఇంకా వేసుకున్న తర్వాత కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంచుమించు ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అట్లా పెట్టుకుంటే ఏంటంటే తొందరగా అయితే ఆ ముక్కలకైతే పట్టిద్ది అనమాట. సో దానిలో ఉన్న వాటర్ కూడా ఇంకా బయటకైతే వచ్చేస్తుంది. మనం నార్మల్గా ఇంకా వంకాయలో కొద్దిగా సాల్ట్ వేసి పక్కన కడిగి పెట్టుకుంటాం కాబట్టి పెద్దగా వాటర్ అనేది ఉండదు. కాకపోతే నేను తీసుకున్న వంకాయలు కొద్దిగా ఇలా అయిపోయాయి అనమాట, కొద్దిగా ముదిరిపోయినట్టు అనిపించింది. ఇంకా ఫైనల్గా కారం పసుపు అన్నీ అప్లై చేశాకైతే ఇట్లాగైతే పావుగంట తర్వాత అయితే తీసి చూస్తే ఇట్లా ఉందండి. ఇంక ఇటువైపు అయితే ఒక బౌల్ తీసుకొని అయితే ముందుగా అయితే రెండు పెరుగు ప్యాకెట్లు అనేవి తీసుకున్నాను. సో ఇంట్లో అయితే అప్పటికి లేదు. ఇంకా అప్పటికైతే వెంట వెంటనే వెళ్ళి షాప్కి వెళ్ళి అయితే రెండు పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకొని మంచిగా అయితే అందులో వేసేసుకొని విస్కర్తో అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇంక ఇంకా ఇటువైపు అయితే ఇంకొక పక్క బాండి పెట్టుకొని అయితే ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను. అట్లాగా ఆయిల్ అన్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అంత ఉంది కదండి వంకాయలు అనేవి. సో అవైతే వన్ బై వన్ అట్లా వేసేసుకొని అయితే ఫైనల్గా ఇట్లాగైతే వేయించుకొని అయితే పక్కకైతే తీసేసుకున్నానండి. ఇంకా ఇట్లా తీసేసుకున్న తర్వాత ఆల్రెడీ విస్కర్తో మనమైతే మజ్జిగ అనేది బాగా కలిపి పెట్టుకున్నాం కదా. ఇంకా దీనికి ఇవి రెండింటికైతే పోపు అయితే పెట్టాలి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే పోపుకైతే ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా అయితే నేనైతే తాలింపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ తాలింపు కొద్దిగా అంటే ఎక్కువసేపు మాడనివ్వకూడదు, లైట్గా అనమాట. సో అట్లా వేయించుకునేటప్పుడైతే ఇంకా ఈ తాలింపులోనే కొద్దిగా లైట్గా పసుపు అనేది వేసుకున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను మజ్జిగలో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాను విస్కర్తో కలుపుకునేటప్పుడు. సో బట్ ఇక్కడ ఇందులోనైతే కొద్దిగా లైట్గా పసుపు అనేది వేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకున్నాను. అట్లా కలిపేసుకున్న దాన్ని అయితే మజ్జిగలోకి అయితే టర్న్ చేసేసుకున్నానండి. సో చూసారా కలర్ అనేది బాగా వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే తాలింపు అనేది అందులో వేసుకొని అయితే కలిపి పెట్టుకున్నాను. అట్లాగే ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి వంకాయలు అనేది. ఆ ఇంకా వంకాయలు అనేవి అందులోకి అయితే టర్న్ చేసేసుకున్నానండి తాలింపు వేసుకున్న తర్వాత. సో ఇంకా వంకాయలు అనేవి వేయించుకునేటప్పుడు ఎక్కువ మాడబెట్టకుండా లైట్గా డ్రైగా వేయించుకుంటే బాగుంటుందన్నమాట. తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అనమాట. మనం ఎప్పుడైనా వంకాయ బజ్జీ చేసి ఉంటాం, వంకాయ కూర చేసి ఉంటాం, అట్లాగా వంకాయ పులుసు కూడా చేసి ఉంటాము. కానీ అలా కాకుండా సింపుల్గా తొందరగా పిల్లలకి క్యారేజ్ కూడా రెడీ అయిపోవాలంటే ఖచ్చితంగా అయితే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. సో ఎప్పటి నుంచో చేయాలని అనుకుంటా ఈ రోజుకైతే నాకైతే కుదిరిందనమాట ఫైనల్గా. ఎందుకంటే హెల్త్ బాగాలేదనమాట. సో ఏదైనా తినాలనిపించి అయితే నేనైతే ఇట్లా వంకాయ బజ్జీ అయితే ట్రై చేశాను, వంకాయ మజ్జిగ పులుసు అనేది. ఇంకా లేట్ చేయకుండా నేను కూడా వేడివేడిగా అయితే అన్నంలోనైతే వేయించుకొని అయితే తినేస్తున్నాను. చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొద్దిగా సపోర్టివ్గా అయితే ఉంటుంది.
Thanks for watching friends. Bye bye.